అందరికీ welcome to Andhra Vallam. ఇంకెందుకు లేటు, రాండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం వేస్ట్గా పడేసే డిటర్జెంట్ కవర్స్ అయితే అయిపోయిందని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఏంటి అంటే ముందుగా ఆ ఖాళీ ప్యాకెట్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇలా పోసేసిన తర్వాత బాగా కలిపెట్టేసేయాలన్నమాట. కలిపెట్టేసిన తర్వాత ఆ వాటర్ని ఎత్తేసి ఏదన్నా ఒక గిన్నెలో పోసి పెట్టుకోవాలి. పోసుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్లు సాల్టు, ఒక రెండు టీ స్పూన్ల బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. లేదంటే సోడా ఉప్పు అయినా సరే రెండిట్లో ఏది ఉంటే అది వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇవి బాగా మిక్స్ చేయాలి. ఇంత చెప్తున్నారు, దీ దేనికి వాడచ్చు అంటే ఇంట్లో ప్రతి అవసరానికి పనికొస్తుంది. టైల్స్ కానీ గ్యాస్ కానీ ఎంత మొండి జిడ్డు మరకలైనా దీంతో నీట్గా క్లీన్ అయిపోతాయి. షింకు, కుళాయిలు అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఏదైనా ఖాళీ బాటిల్ ఉంటుంది కదా, స్ప్రే బాటిల్ ఉంటే దాంట్లో తీసుకోవచ్చు. లేదంటే ఇలా ఖాళీ బాటిల్ ఉంటుంది వేస్ట్ది, వేస్ట్ బాటిల్ తీసుకొని దాంట్లో అయితే మొత్తం ఫిల్ చేసేసాను. ఎందుకంటే కింద పోయిద్దని చెప్పి గ్లాస్లో పోసుకొని తర్వాత నేను ఇలా ఫిల్ చేశాను. దాంతో పిన్ని సహాయంతో ఒక రెండు మూడు హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట, మూత తీసే పని లేకుండా. ఇంకా రాండి, గ్యాస్ అయితే ఇప్పుడు ఎంత జిడ్డు పట్టిందో చూడండి మీరే. దీన్ని నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు, ఈజీగా క్లీన్ అయిపోతుంది కూడా. మనం కడిగే పని కూడా ఉండదు. నీళ్లు పోసి కడగాలి, అవి మళ్ళీ గ్యాస్లోకి ఎక్కడ వెళ్ళిపోతాయి అనే టెన్షన్ లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేను ముందైతే అక్కడ నీళ్లు పోసి పెట్టేసాను కదా, దాని మీద ఇంకా షింకు కూడా ఎంత జిడ్డుగా ఎంత మురికిగా ఉందో చూడండి. ఇంకా కుళాయిలు కూడా అలాగే ఉన్నాయి. పక్కన టైల్స్ అదంతా మీకు కనిపిస్తుంది కదా, అంతా పడిందనమాట, జిడ్డుగా మరకలు పడి ఉన్నాయి. ఇంకా ఇది మొత్తం అలా చల్లేసాను. ఇప్పుడు చిన్న స్క్రబ్బర్ తోటి అయితే చూడండి గ్యాస్ మీద ఇలా రుద్దేసిన తర్వాత మనము వాటర్ అయితే అసలు వాడాల్సిన అవసరమే లేదు. ఏదైనా ఒక పొడి క్లాత్ అయితే తీసుకొని దాంతో కానీ తుడిచేసాము అంటే చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా మీ ముందే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనం ఇలాగా రెండు మూడు రోజులకు ఒకసారి క్లీన్ చేసేసుకున్నామంటే ఇంట్లో చిన్న చిన్న బొద్దింకలు మనకి షింకులో ఉంచి చీకటీకలు బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి కూడా రాకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. గ్యాస్ అయితే నీట్గా అయిపోయింది. ఇప్పుడు టైల్స్ కూడా క్లీన్ చేసి చూపిస్తాను నేను, ఎంత బాగా షైనింగ్గా ఉంటాయో. దీనికోసం మనము ఎక్కువ కష్టపడిపోయి రుద్దేసి ఆ జిడ్డు మరకలు బోక ఇబ్బంది పడాల్సిన అవసరమే ఉండదు. ఇలా ఒక క్లాత్ తోటి అది వేసేసి రుద్దేసిన తర్వాత ఇలా క్లాత్తో కానీ రుద్దేసాము అంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. మళ్ళీ మీకు డౌట్ ఉండొచ్చు, ఇది సర్ఫ్ లిక్విడ్ కదా, దానివల్ల జిడ్డుగా ఉంటుందేమో అని. లేదండి, దానివల్ల అసలు జిడ్డే ఉండదు. స్మెల్ కూడా అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది మనకి డిటర్జెంట్ వేసాం కాబట్టి దాని స్మెల్ చాలా బాగుంటుంది కూడా.
చీమలు అలాంటివి కూడా రాకుండా ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి.
కానీ ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకి పది రోజులు ఇరవై రోజులైనా పాడవకుండా ఉంటుంది.
ఇదంతా క్లీన్ అయిపోయిన తర్వాత నేను షింక్ కూడా క్లీన్ చేసి మామూలుగా స్టీల్ కుళాయి కానీ ప్లాస్టిక్ కుళాయి కానీ ఎంత నీట్గా వస్తుంది చూడు. ఇది ఇల్లు తుడుచుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. టైల్స్ మీదే కాకుండా మార్బుల్స్ మీద కూడా చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతూ ఉంటుంది. కుళాయిలు కూడా చాలా వరకు నీట్గా అనేది వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి, ట్రై చేసి ఖచ్చితంగా. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు బాగా వర్క్ అయి వర్కౌట్ అయ్యింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు కుళాయిలు చూడండి ఎలా ఉన్నాయో. నాకు ఆ కుళాయిలు కూడా నీట్గా అయితే వచ్చేసాయి. ఇప్పుడు షింకు కూడా చూపిస్తాను క్లీన్ చేసి. కుళాయిలు కూడా క్లీన్ అయిపోయింది చూడండి. ఎంత మురికి అనేది ఉందో, ఎంత మురికి వస్తుందో, కుళాయిలు కూడా ఎంత నీట్గా వచ్చేసాయో చూడండి. యువతల కుళాయి ఇందాకైతే చాలా ఇదిగా ఉండింది కదా, ఇప్పుడు చూడండి చాలా వరకు బెటరు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీ దగ్గర ఇంకేదన్నా బెస్ట్ టిప్స్ ఉంటే నాతో అయితే షేర్ చేసుకోండి.